ఈ యాగాలు, యజ్ఞాలు, హోమాలు, అగ్నిహోత్రాలు ఇవన్నీ కూడా ఇప్పుడు సృష్టించబడినవి కాదు. ఎప్పుడో అనాది కాలం నుండి మనకి ఈ యొక్క సాంప్రదాయం అనేది వస్తూ ఉన్నది. వర్షం పడలేదనుకోండి, అయ్యో వర్షం పడలేదు, ఎందుకు పడలేదు? నదిలో నీళ్లు పారట్లేదు అనుకోండి, ఎందుకు నీళ్లు పారట్లేదు ప్రశ్న రాదు. నీళ్లు పారట్లేదండి, 10 సంవత్సరాల నుంచి అంతేనండి, 20 సంవత్సరాల నుంచి ఇంతేనండి. ఏం చేయాలి దానికి క్రియ? మన ఇంట్లో పడుకుంటే రావు ఇవన్నీ కూడా ప్రకృతి. మనం చేయవలసిన విధి ధర్మాలు ప్రతి గ్రామంలో యజ్ఞాలు చేసుకోవాలి. పూర్వకాలం తెలియదా మీకు? మీ తాతలు ముత్తాతలు యజ్ఞాలు చేయలేదా గ్రామాల్లో? మళ్ళీ వాళ్ళందరూ నిద్రపోతున్నారు. నిద్రపోయినప్పుడు ఎన్ని కర్మలు అన్నీ కానీ మనకి తెచ్చుకొని పర్చేజ్ చేసుకుంటున్నాం మనం అంతా కూడా. ప్రతి చోట యజ్ఞ యాగాదులు జరిగితే ఎందుకు వస్తాయి రోగాలు? ఆయుక్షీణం ఎందుకు అవుతా ఉంది? శతమానం భవతి అంటున్నాం, మళ్ళీ ఆయుక్షీణం ఎందుకు మాట్లాడుకుంటున్నారు? ఆయుక్షీణం ఎప్పుడు ఉండదు మనిషికి, ఆయుక్షీణులు అవుతారు. దేనికంటే పాలన కరెక్ట్గా చేసుకోలేక. ఈ మానవుడు చేసే క్రియే భగవంతుడికి, ఈ యొక్క మనం చేసే స్వాహ రూపంలో భగవంతుడికి శక్తి పోతాడు. మళ్ళీ ఆ శక్తి మన పునరుత్పత్తి అవుతాడు. ఆ శక్తి మళ్ళీ మనకి వస్తుంది, భూమండలం మీదకి ఆశీర్వాదం వస్తుంది. ఇక్కడ నువ్వు చేయకుండా మెలకుండా కూర్చున్నావు అనుకోండి, భగవంతుడు క్షీణించిపోతూ ఉంటాడు. అందువల్ల ఇది ఒక సైకిల్. భగవంతుడు మనకి శక్తి ఇస్తాడు, భగవంతుడికి మనం శక్తిని ఇస్తాం. ఈ యాగం చేయటం వల్ల భగవంతుడికి శక్తి వస్తుంది, మనం తినటం వల్ల భగవంతుడికి శక్తి రాదు. ఒక యజ్ఞ యాగాదుల క్రతువుల వల్లనే మాత్రమే వస్తుంది.